శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఇవాళ మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి అక్టోబర్ ఇరవై తొమ్మిది అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా శ్రీ శివశక్తి దుర్గాదేవి జ్యోతిష్యాలయం అండి. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, మీరెన్నో సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మనం గురువుగారు సంప్రదించండి. మన గురుగారి పేరు వచ్చి గోపిరాజు గారు అండి. మీరు సంప్రదించిన phone number nine seven six four six three double nine six seven. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్టులో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ విత్ ఇన్ డేస్లో మీకు పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుకండి, ఈ రాశి వారికి రేపటి రోజున మీ జీవితంలో శివుడు ప్రళయం మూడో కన్ను జరగబోతుందని చెప్పచ్చండి. మీ జీవితంలో ఒక ప్రళయం అయితే రాబోతుంది. అయితే మీరు చేస్తున్న తప్పేంటి, ఎందుకు ఈ పరిస్థితి ఎదురవుతుంది, అలాగే ఈ విపత్తు నుంచి ఎలా బయటపడాలి, మీ తప్పును ఎలా సరిదిద్దుకోవాలి, అలాగే రేపటి రోజున మీరు చేయవలసిన దేవతారాధన వాటి గురించి, అలాగే పాటించవలసిన పరిహారాలు ఏంటి అనే అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుందండి. ఇక వివరాలకు వస్తే కనుక మీరు రేపటి రోజున నిజంగా మీ ఇలాంటంటే మీ జీవితంలో జరిగే ఒక వింత అంటే ఆ వింత ద్వారా మీ జీవితంలో వచ్చే ప్రళయము అంతా ఇంతైతే కాదండి. మీ జీవితానికి అలాగే మీ భవిష్యత్ సంబంధించి ఆసక్తికరమైన అంశాలు కూడా మనం తెలుసుకుందాము. మీరు రేపటి రోజు నిజంగా శివుడు మూడో కన్ను చేశాడంటే ఏంటంటే మీకు రేపటి రోజు జరిగే ఆశ్చర్యమైన సంఘటన అండి. ఆ సంఘటన మీ జీవితంలో ఎప్పుడూ కనివి నెరుగుని సంఘటన. ఈ సంఘటన జరుగుతుందా అన్నట్టు కూడా మీకు తెలియని సిచ్యువేషన్లు అయితే మీ పరిస్థితి రేపటి రోజున ఉండబోతుందని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి కోపం చాలా అధికంగా ఉంటుంది. అయితే వచ్చిన కోపం ఎక్కువసేపు నిలవకపోయినా కూడా ఈ కోపం వల్ల అనేక రకాల సమస్యలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. చిక్కుల్లో పడే అవకాశం కూడా ఎక్కువగానే ఉంటుంది. అంతేకాకుండా మీ జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఎన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ కూడా అధికంగా శ్రమపడి వీరి బాధ్యతలను సక్రమంగా నెరవేర్చి ఒక మంచి స్థాయికి చేరుకుంటూ ఉంటారు. అనేక బాధ్యతలు మీరు నిర్వహించవలసి ఉన్న పరిస్థితులు కూడా ఏర్పడతాయి. అయితే తమ బాధ్యతలు నెరవేర్చి ఒక తిరిగి వీరికి సమస్యలు వీరిని ఎత్తుక్కుంటూ వస్తాయండి. ఇలా అనేక రకాల సమస్యలను మీరు ఎదుర్కొంటూ ఉంటారు. ఇక రకంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఎటువంటి కష్టాలు ఉన్నాయని ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఎందుకంటే మానవ జీవితంలో కష్టం వెనుక సుఖము, అలాగే సుఖం వెనుక కష్టము ఉంటుందని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. అయితే మిగిలిన రాసుల వారందరికంటే కూడా ఈ రాశి వారికి కష్టాలు ఎక్కువనే చెప్పుకోవాలండి. ఎందుకంటే వీరి జీవితాన్ని చూసుకున్నట్లయితే కొన్ని ముఖ్యమైన అంశాల్లో అనేక సార్లు నిరాశకు గురైన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ రాశివారు దయాగుణము, దానగుణం కూడా అధికంగానే కలిగి ఉంటారు. ఈ కారణంగా ఎదుటివారు కష్టాల్లో ఉంటే చలించిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక వీరి దగ్గర సహాయం చేసే పరిస్థితి ఉన్నా లేకపోయినా ఎదుటివారు కష్టాల్లో ఉన్నామంటే కనుక ఖచ్చితంగా సహాయం చేస్తారనమాట. అది ఆర్థికంగా కానీ మాట సహాయం కానీ ఖచ్చితంగా ఎదుటివారు కష్టాల్లో ఉంటే ఆదుకోవడానికి ప్రయత్నిస్తారు. అయితే వీరు ఎదుటివారికి ఎంత సహాయపడినప్పుడు కూడా వీరికి అవసరమైనప్పుడు మాత్రం ఎదుటివారు సహాయపడడానికి అంతగా ముందుకు రారండి. ఇక ఈ అంశం వీరిని మానసికంగా బాధ పెడుతూ ఉంటుంది. అయినా కూడా వీరు సహాయం చేసే గుణాన్ని వదులుకోరు. ఎదుటివారి చేతుల్లో ఎంత మోసపోయినా మళ్ళీ తిరిగి వారినే నమ్ముతూ ఉంటారు. ఒక రకంగా ఈ రాశి వారి మానవిక దృఢత్వాన్ని కలిగి ఉంటారు. ఈ విధంగా మీరు మీ ధైర్యాన్ని కోల్పోకుండా ఉంటే కష్టం వెనకాలే సుఖం వస్తుందన్న విషయాన్ని గ్రహించాలండి. ఇక మీకేదో పనిచేసేవారు, అలాగే మీతో పనిచేసిన వారు పదోన్నతులు పొంది మంచి స్థాయికి ఎదిగి ఆర్థికంగా పురోగతిని సాధించినా కూడా మేము సాధించలేకపోయాం అనే బాధ మీకు కలగకూడదు. మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఒకే రకంగా ఉండవండి. ఒక్కొక్కరికి ఆర్థిక సమస్యలు ఉండొచ్చు, మరొకరు మానసిక సమస్యలు ఉండొచ్చు, మరొకరికి కుటుంబ సమస్యలు, అలాగే మరికొందరికి వైవాహిక జీవితంలో సమస్యలు ఉండొచ్చు. ఎవరికి ఏ సమస్య ఉందో మనం చెప్పలేం. కాబట్టి ఎదుటివారికి సమస్య లేదు అని మాత్రం మీరు ఎప్పుడు అనుకోకండి. అలాగే అన్ని కష్టాలు నాకే వచ్చాయని మీరు కుంగిపోవద్దు. మానసిక ధైర్యాన్ని అధికంగా కలిగి ఉండాలి. ఈ విషయాన్ని మీరు గమనించి జీవితంలో ముందుకు సాగాలి. మానవ జీవితంలో కష్ట సుఖాలు అనేవి సర్వసాధారణం. అయితే గతంలో మీరు పడిన కష్టాలకి ఇప్పుడు పరిష్కారం అనేది లభించబోతుంది. శివయ్య అనుగ్రహంతో ఈ కార్తీక మాసంలో మీ ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుందండి. ఇక ఈ రాశివారి జీవితంలో రాబోయే ప్రళయం ఏంటంటే ఒక సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. పరమశివుడి యొక్క అనుగ్రహం ఉన్నప్పటికీ ఒక రోజునైతే మీరు సమస్యను ఎదుర్కోబోతున్నారు. ఆ రోజు ఏంటంటే గనుక రేపటి రోజున మీ జీవితంలో ఖచ్చితంగా చాలా జాగ్రత్త పడాల్సిన అవసరం అండి. ఎందుకంటే మీ భవిష్యత్ సంబంధించి ఒక ముఖ్యమైన అంశంలో నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఈ సందర్భంలో మీరు కొన్ని నిందలు, ఆరోపణలు ఎదుర్కోవాల్సి కూడా ఉంటుంది. అయితే రేపటి రోజు మీరు ఎదుర్కోబోయే సమస్య ఏదైతే ఉందో అది మీ భవిష్యత్తు పైన తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తుంది. పొరపాటును కూడా మీరు తీసుకునే తొందరపాటు నిర్ణయం వల్ల మీ పైన నేరారోపణ చేయబడుతుంది. కాబట్టి రేపటి రోజున మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీరు బయట వ్యక్తులతో కానీ ఇరుగు పొరుగు వారితో కానీ దురుసుగా ప్రవర్తించడం వల్ల, దురుసుగా మాట్లాడడం వల్ల, కేవలము మీ తొందరపాటుతనం వల్ల మీరు అనేక రకాల నిందలు, ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇందుకోసము మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ఆలోచించి ఆచితూచి మాట్లాడాలి. ఎందుకంటే చిన్న అంశంలో గొడవ కూడా పెద్దగా అవటానికి దారి తీసే అవకాశం అయితే ఉందండి. అందుకోసము మీరు ఈ అంశంలో జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రము భవిష్యత్తులో మీకు ఇది ముఖ్యంగా గుర్తుండిపోయే అంశంగా మారిపోతుంది. అంతేకాదండి, మీరు జీవితంలో మర్చిపోలేని విధంగా ఈ అంశం మీ పైన ప్రభావాన్ని కూడా చూపిస్తుంది. ఇటువంటి ఒక ముఖ్యమైన సంఘటన మీ జీవితంలో కనిపిస్తుందండి. కాబట్టి రేపటి రోజు మీరు జాగ్రత్తగా ఉండాలి. రేపటి రోజున మీరు మౌనంగా ఉండటానికి ప్రయత్నించండి. అలాగే దురుసుగా ప్రవర్తించకండి. ఈ రాశి వారికి కోపం అధికంగానే ఉంటుంది. ఇక ఈ కోపం వెంటనే తగ్గిపోయినప్పటికి కూడా మీరు అధికంగా కోపం ప్రదర్శించిన సమయంలో ఫలితాలు అనేవి మీకు వ్యతిరేకంగా రావచ్చు. ఇప్పటికే సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టవచ్చు. ఇక ముఖ్యంగా ఇటువంటి సమస్యల నుంచి బయటపడడానికి మీరు దురుస్తనము అలాగే కఠినంగా మాట్లాడే స్వభావాన్ని తగ్గించుకోవాలి. రేపటి రోజున ఎవరితో కూడా మీరు గొడవలు పెట్టుకోవడానికి మాత్రం అస్సలు ప్రయత్నించకండి. చాలా వరకు కూడా మీరు మౌనంగా ఉండటానికే ప్రయత్నించండి. ఇక అది మీ కుటుంబంలో కూడా చాలా వరకు ఇరుగు పొరుగు వారితో అయినా, సన్నిహితులతో అయినా, పై అధికారులతో అయినా, లేదా మీ ప్రియమైన వారితో అయినా కూడా రేపటి సౌమ్యంగా మాట్లాడడానికి ప్రయత్నించండి. అయితే ఇటువంటి విపత్కరమైన పరిస్థితుల నుంచి మిమ్మల్ని కాపాడేది ఆ పరమశివుడే. అందుకోసము మీరు ఆ పరమశివుడి యొక్క ధ్యానం చేయండి. ప్రతిరోజు కూడా మీకు సమయం దొరికినప్పుడల్లా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మీరు చదువుకోవడం వల్ల మీకు అలాగే రోజు మీకు వీలైనంత సార్లు మృత్యుంజయ మహామంత్రాన్ని చదువుకోండి. ఇలా చేసినట్లయితే కనుక మీ జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్య కూడా ఆ పరమశివుడు వెంటనే వెంటనే ఉండి పరిష్కారం చూపిస్తాడు. అంతేకాదండి, పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. ఎందుకంటే మీ జీవితంలో ఎటువంటి సమస్య మీ దరిదాపుల్లోకి రాకుండా శివయ్య కాపాడతాడు. అంతేకాదండి, శివుడికి నీళ్లతో అభిషేకం చేసినా సరే బోలాశంకరుడు చాలా సులువుగా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. అయితే మీరు ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళి శివాలయం దీపరాన్ని చేయడం ప్రయత్నించండి. ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపరాన్ని చేసి ఒక బిల్వపత్రాన్ని సమర్పించండి. ఒకవేళ మీకు గుడికి వెళ్ళటానికి కుదరకపోతే మీ ఇంట్లోనైనా చక్కగా శివలింగానికి బిల్వపత్రాన్ని సమర్పించి, శివలింగం కూడా లేదంటే పటానికైనా బిల్వపత్రం సమర్పించండి. నీటితో అభిషేకం చేయడానికి ఏం కుదరదు కాబట్టి శివుని పూజించినట్లయితే శివుని యొక్క మిమ్మల్ని కష్టాల నుంచి బయటపడేస్తాడండి. మీకు రాబోతున్న ప్రళయం నుంచి బయటపడేసేందుకు మార్గం తెరుచుకుంటుంది. అలాగే మీకు ఉన్నంతలో దాన ధర్మాలు చేయటం మంచిది. దాన ధర్మాలు చేయటం వల్ల ఎంతో పుణ్య ఫలితం లభిస్తుందండి. అపారమైన దైవశక్తిని కూడా పొందుతారు. ఇక మిగిలిన అంశాల్లో మీరు మిశ్రమైన ఫలితాలు పొందబోతున్నారు. అయితే మీకు ఉండే కోపం, మాట తీరు, అలాగే కఠినమైన స్వభావం కారణంగా ఈ సమస్య పెద్దదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ అంశంలో జాగ్రత్తగా వహించండి. ఇక మరి రేపటి రోజు మీరు ఖచ్చితంగా కూడా శివాలయానికి వెళ్ళటం మాత్రం మర్చిపోకండి. రేపటి రోజు ఎల్లుండిన కోటి సోమవారాలు కాబట్టి ఖచ్చితంగా మీరు ఉపవాసం ఉండి సాయంత్రం చుక్కలు చూశాక ఉపవాసం విరమించుకొని స్వామివారి ధ్యానంలో ఉన్నట్లయితే మీకు రాబోయే సమస్యల నుంచి ఖచ్చితంగా శివయ్య మిమ్మల్ని రక్షిస్తాడండి. మరి తెలుసుదా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు. మీకు కానీ వీలైతే మరికొంతమందికి మన వీడియో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. రేపు మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.